అమ్ములుకి అప్పుడే కొత్తగా పెళ్ళవుతుంది. వాళ్ళ భర్త కృష్ణ ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్. తను చాలా సిన్సియర్గా పనిచేసేవాడు. ఎప్పుడూ ప్రజల క్షేమాన్నే కోరుకునేవాడు. కృష్ణ నిజాయితీ అంటే అమ్ములుకి ఎంతో ఇష్టం. ఒకరోజు,
అమ్ములు, ఈరోజు నేను చాలా పెద్ద కేసు డీల్ చేశాను. ముగ్గురు దొంగల్ని అరెస్ట్ చేశాను. పాపం వాళ్ళు కష్టపడి దాచుకున్న డబ్బులన్నీ ఈ ముగ్గురు వెధవలు దొంగతనం చేయాలనుకున్నారు.
అవునా? మా ఆయన చాలా గ్రేట్. దొంగలు పట్టడంలో మా ఆయనకెవ్వరూ సాటిలేరు. ఏ కేసైనా మా ఆయన ఇట్టే డీల్ చేయగలడు.
అత్త సుభద్ర, మామ వెంకటయ్య. అత్త సుభద్రకు కోడలంటే పెద్దగా నచ్చేది కాదు.
అత్తయ్య, నేను యూట్యూబ్లో వీడియోలు చూసి వంటలన్నీ నేర్చుకున్నాను. ఇక నుంచి చూడండి అత్తయ్య, నేను ఎలా చేస్తాను. చేసావులే, మొన్న కూడా ఇలాగే అన్నావు. కానీ అది తిన్నాకే తెలిసింది అది ఎంత దరిద్రంగా ఉందో. నీకు నీ వంటలకు దండం తల్లి.
మీ అత్తయ్య అలాగే అంటుందిలే అమ్మా, నువ్వవేవీ పట్టించుకోకు. నీ ప్రయత్నం నువ్వు చేయు. ఏదో ఒక రోజు కూరలు బాగా రుచిగా అవుతాయి. ప్రయత్నమే మన మొదటి విజయం.
అలా వాళ్ళత్తయ్య ఎంత నిరుత్సాహపరిచినా కాని మావయ్య మాత్రం ఎప్పుడూ ప్రోత్సహించేవాడు. అమ్ములుకి ఒక అతీతమైన శక్తి ఉంటుంది. ముందు జరిగేబోయేదంతా తన దివ్య దృష్టితో తెలుసుకుంటుంది. అది తనకు గంగమ్మ తల్లి ఇచ్చిన వరం. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో మొదటి భాగం చూడండి. కృష్ణ తన డ్యూటీని ఎంతో సిన్సియర్గా చేసేవాడు. ఎప్పుడు తన తోటి ఆఫీసర్లని ఎంతో గౌరవించేవాడు.
నారాయణ గారు, ఆ మర్డర్ కేసు సంగతి ఏమైంది? మనం ఆ క్రిమినల్ని త్వరగా పట్టుకోవాలి. వాడు చాలా కిరాతకుడు. డబ్బు కోసం వాడు ఏమైనా చేస్తాడు. పాపం ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తీశాడు.
అవును సారు, ఆ దుర్మార్గుణ్ణి వెంటనే పట్టుకోవాలి. మనం పట్టుకోకపోతే వాడు ఇంకెన్ని హత్యలు చేస్తాడో ఏమో.
అవును సారు, మనమంతా కలిసికట్టుగా పనిచేసి ఆ దొంగ విధవని తొందరగా పట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మన దేశంలో ఎవ్వరికీ భద్రత లేదు.
జీప్లో కృష్ణ వాళ్ళింటికి బయలుదేరతారు. అక్కడ కృష్ణ సాంబయ్యతో ఇలా అంటాడు.
సాంబయ్య, మా ఇంట్లోకి వెళ్దాం పదా. మా ఆవిడ టీ చాలా బాగా పెడుతుంది. నువ్వు ఒక్కసారి తాగావంటే మళ్ళీ మళ్ళీ కావాలంటావు. ఇప్పుడు నీ డ్యూటీ కూడా అయిపోయిందిగా, పదా అలా సరదాగా టీ తాగుదు గాని.
అవునా, సరే పదండి సార్, నాకు కూడా టీ తాగే టైం అయింది.
సాంబయ్య, నువ్వు ఇక్కడే ఉండు, నేను మా ఆవిడకి టీ చేయమని చెప్తాను.
అలాగే సార్, నేను ఇక్కడే ఉంటాను.
కృష్ణ టీ తెమ్మని చెప్పడానికి ఇంట్లోకి వెళ్తాడు. అమ్ములు టీ తీసుకొని హాల్లోకి వస్తుంది. అమ్ములుకి సాంబయ్య ఎందుకో అనుమానంగా కనిపిస్తాడు. సాంబయ్యకి అమ్ములు పెట్టిన టీ ఎంతో నచ్చుతుంది.
మేడం గారు, టీ సూపర్గా ఉంది. నేను ఇంతవరకు ఇంత రుచికరమైన టీ ఎప్పుడూ తాగలేదు. మా ఆవిడ్ని టీ పెట్టమంటే చాలా దరిద్రంగా పెడుతుంది.
నిజం చెప్పాలంటే మా ఆవిడకి ఇంతకుముందు టీ పెట్టడం రాదంట. తను నా కోసమే యూట్యూబ్లో చూసి నేర్చుకుందంట. నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి.
చాలా thanks అండి. మీకే కాదండి, మా ఆయన కూడా నేను పెట్టే టీ అంటే చాలా ఇష్టం.
అమ్ములకి అనుమానం వచ్చి తన దివ్య దృష్టితో ఒక్కసారి చూస్తుంది. ఆ దివ్య దృష్టిలో సాంబయ్య దొంగతనం చేస్తున్నట్టు కనిపిస్తుంది. అమ్ములు కృష్ణతో సాంబయ్య ఇలా దొంగతనం చేస్తాడని చెప్పేస్తుంది.
ఏవండి, మీ కానిస్టేబుల్ సాంబయ్య మన ఇంట్లో దొంగతనం చేస్తాడని నా దివ్య దృష్టిలో తెలుస్తుందండి. తను మంచివాడు కాదండి.
నువ్వేం మాట్లాడుతున్నావు అమ్ములు? సాంబయ్య మనకు ఎంతో నమ్మకమైన వ్యక్తి. అతను మన ఇంట్లో దొంగతనం ఎందుకు చేస్తాడు? ఇలా ఒకరిపై నింద వేయడం మంచి పద్ధతి కాదు. నువ్విలా మాట్లాడతావని నేను ఎప్పుడూ అనుకోలేదు.
కృష్ణన్న మాటలకి అమ్ములు ఎంతో బాధపడుతుంది. అత్త సుభద్ర, మామ వెంకటయ్య కలిసి ఒక దోశల బండి పెడతారు.
ఏవండి, నేను చేసే దోశలు ఒక్కసారి తిన్నారంటే ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ తింటారు.
అవును సుభద్ర, నువ్వు చేసిన దోశలు ఎంతో రుచిగా ఉంటాయి. అవును, నువ్వు ఇంత రుచికరమైన దోశలు వేయడం ఎక్కడ నేర్చుకున్నావు?
ఇంత మంచిగా దోశలు వేయడం మా అమ్మ నుంచి నేర్చుకున్నాను. అందుకే మన బండికి అవ్వ దోశ బండి అని పేరు పెట్టాను.
అలా సుభద్ర దోశలు చేసి అమ్ముతుంది. సుభద్ర చేసే దోశల్ని ఎంతో ఇష్టంగా తింటారు. దాంతో వాళ్ళ గిరాకీ రోజు రోజుకి పెరుగుతుంది. ఒకరోజు అమ్ములు తన దివ్య దృష్టితో చూసి ఒక ఆపదను గ్రహిస్తుంది. వెంటనే వాళ్ళ అత్తమామకు ఈ ఆపద గురించి చెబుతుంది.
అత్తయ్య, రేపు మీరు చేసే ఆ దోశ పిండిలో బల్లి పడనుంది అత్తయ్య. ఒకవేళ ఆ దోశలు తిన్నారంటే తిన్న వాళ్ళందరూ చనిపోతారు అత్తయ్య. ఏంటి ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? దివ్య దృష్టి ఏంటి, బల్లేంటి? నీకు పిచ్చిగాని పట్టిందా అమ్మా? నువ్వు ప్రొద్దున్నుంచి ఏమీ తినలేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నువ్వు వెంటనే వెళ్ళి అన్నం తిను.
అమ్మా అమ్ములు, నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో. మేము దోశపిండి చాలా జాగ్రత్తగా పడతాము. నువ్వేమీ కంగారు పడకు.
అమ్ములు భయంతో ప్రొద్దున్నే దోశల బండి దగ్గరికి వెళ్తుంది.
అత్తయ్య, నా మాట వినండి, వెంటనే ఆ పిండి మొత్తాన్ని పడేయండి. దాంట్లో బల్లి పడింది అత్తయ్య. ఆ దోశలు తింటే తిన్న వాళ్ళందరికీ ప్రమాదమే అత్తయ్య. అదేమీ లేదమ్మా, నేను ప్రొద్దున్నే ఫ్రెష్గా పిండి పట్టాను. బల్లి పడే అవకాశమే లేదు. కావాలంటే మీ మావయ్యని అడుగు.
అలా ఏమీ జరుగుండదే. మీ అత్తయ్య నేను కలిసే జాగ్రత్తగా దోశపిండి పట్టామమ్మా. ఇందులో ఖచ్చితంగా ఏ బల్లి పడుండదు. నువ్వంతా భ్రమపడుతున్నావమ్మా.
అమ్ములు అత్తమామ ఎంత చెప్పినా వినకుండా పిండి మొత్తం కింద పడేస్తుంది.
అమ్మో దేవుడా, నిజంగానే బల్లుందమ్మా. ఈ పిండితో దోశలు వేసుంటే తప్పకుండా అందరూ చనిపోయేవారు. నీ మాట వినిందే మంచిదైందమ్మా.
నువ్వు చెప్పిందంతా నిజమే అమ్మా. ఈ పిండిలో నిజంగానే బల్లుంది. ఈ పిండి కనుక మనం వేసుంటే తినేవాళ్లకు ఎంత ప్రమాదం జరుగుండేదో. అయినా ఇందులో బల్లిపడ్డ విషయం ముందుగా నీకెలా తెలిసిందమ్మా?
నాకు ఒక అతీతమైన శక్తి ఉంది మావయ్య. నాకేదైనా జరిగే ముందు ముందుగానే తెలిసిపోతుంది.
ఒకరోజు కృష్ణ మరియు కానిస్టేబుల్ సాంబయ్య కలిసి వాళ్ళింటికి వెళ్తారు. అప్పుడే కృష్ణ టీ కోసం లోపలికి వెళ్ళడంతో సరిగ్గా ఆ సమయం చూసుకొని తన మూర్ఖపు బుద్ధితో డబ్బులు దొంగలిస్తాడు. అప్పుడే కృష్ణ అక్కడికి వస్తాడు.
సాంబయ్య, ఏంటి సాంబయ్య ఇది? నువ్వేం చేస్తున్నావు? చేతిలో ఆ డబ్బేంటి? ఏంటి సాంబయ్య నువ్వు చేసే పని? నిన్ను నేను ఎంతో నమ్మాను. నువ్వు మా ఇంట్లో దొంగతనం చేస్తావా? నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇంత పని చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయినా నీ గురించి మా ఆవిడ ముందే చెప్పింది, నేనే వినిపించుకోలేదు.
నన్ను క్షమించండి సార్, డబ్బుకి కకృతిపడి ఇలా దొంగతనం చేశాను. ఇంకెప్పుడు ఇలా దొంగతనం చెయ్యను సార్. నన్ను క్షమించండి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
కృష్ణన్న మాటలకి సాంబయ్య సిగ్గు తెచ్చుకుంటాడు. మళ్ళీ జీవితంలో ఎప్పుడూ ఇలా చెయ్యనని ప్రాయశ్చిత్తపడతాడు. జరిగిన విషయమంతా కృష్ణ అమ్ములుకి చెబుతాడు. అమ్ములుకి నిజంగానే దివ్య దృష్టి ఉందని అప్పుడు నమ్ముతాడు.
నువ్వు చెప్పింది నిజమే అమ్ములు. ఆ సాంబయ్య మన ఇంట్లో దొంగతనం చేస్తుండగా నా రెండు కళ్ళతో చూశాను. ఇప్పుడు నమ్ముతున్నానమ్ములు, నీకు నిజంగానే దివ్య దృష్టి ఉంది.
అవునా? నేను అప్పుడే చెప్పాను కదా అండి సాంబయ్య దొంగతనం చేస్తాడని. నేను చెప్తే మీరెవ్వరూ నమ్మలేదు. ఇప్పటికైనా నమ్ముతారా నాకు దివ్య దృష్టి ఉందని?
అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అదే ఊరిలో నారాయణ అనే ఒక పండితుడు ఉండేవాడు. తను ఏది చెప్పినా ఊర్లో ప్రజలందరూ పాటించేవారు.
అందరూ బాగున్నారా? మీరు బాగుంటే నేను కూడా బాగుంటాను. మీకు ఒక మంచి విషయం చెప్పాలని మీ అందరినీ ఇక్కడికి పిలిచాను. అవునా పంతులు గారు, ఏంటా మంచి విషయం మీరు చెబుతున్నారంటే అది ఖచ్చితంగా పెద్ద విషయమే అయ్యుంటుంది. ఈ 3 రోజుల్లో చాలా మంచి రోజులున్నాయి. మీ ఇంట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ పొందాలంటే నేను ఒక మంచి పూజ చేస్తాను.
అవునా పంతులు గారు, అలా మంచి జరుగుతుందంటే మేమెందుకు కాదంటాం? మీరు వచ్చి పూజ చేయండి.
నిజంగా మన పంతులు గారు ఎంత మంచివార్రా. ఆయన ఎప్పుడూ మనందరి క్షేమం కోసమే ఆలోచిస్తాడు. ఇలాంటి పంతులు మన ఊర్లో ఉన్నందుకు మనం చాలా అదృష్టవంతులం.
ఒకరోజు పంతులు గారు కృష్ణ వాళ్ళింటికి వస్తాడు.
నమస్కారం పంతులు గారు, ఏంటి ఇలా వచ్చారు? ఏదైనా విశేషమా?
మీ జాతకంలో ఒక దోషముంది బాబు. వెంటనే ఒక శాంతి పూజ చేయించాలి.
ఈ 3 దినాల్లో చాలా మంచి ముహూర్తాలున్నాయి. ఏంటి, నా జాతకంలో దోషముందా? అయితే మీరు చెప్పినట్టుగానే పూజ చేయిద్దామండి.
ఏంటి పూజారి గారు మీరు మాట్లాడేది? మా ఆయన జాతకంలో ఏ దోషము లేదే. మీరెందుకలా అబద్ధం చెప్తున్నారు?
నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలుసమ్మా జాతకాల గురించి? నేను ఈ అబ్బాయి జాతకం చూశాను. ఈ అబ్బాయి జాతకంలో ఖచ్చితంగా దోషముంది.
అమ్ములుకి పంతులు మీద చాలా అనుమానం వస్తుంది. ఒకరోజు ఆ పండితుడు పోలీస్ స్టేషన్కి వస్తాడు.
అయ్యా పోలీస్ గారు, మా గుడిలో అమ్మవారి నగలంతా ఎవరో కొట్టేశారయ్యా. అమ్మవారి నగలు పోవడం అంటే ఈ ఊరికే అరిష్టమండి. ఏంటి, గుడిలో అమ్మవారి నగలు పోయాయా? అయినా రోజు చీకటి పడ్డ తర్వాత గుడిలో మీరు తప్ప ఇంకెవ్వరూ ఉండరే. సరే, మీరైతే కంప్లైంట్ రాసివ్వండి, నేను పర్సనల్గా ఇన్వెస్టిగేట్ చేస్తాను.
పండితుడిపై అనుమానం వచ్చి కృష్ణ వాళ్ళింటికి వస్తాడు.
ఏంటి పంతులు గారు, ఇలా మా ఇంటికి వచ్చారేంటి? టీ కాఫీలు ఏమైనా తీసుకుంటారా? అయినా టీ కాఫీలు ఎందుకులేండి, మధ్యాహ్నం అవుతుంది, తృప్తిగా భోంచేసి వెళ్ళండి.
చూడండి పంతులు గారు, నేను భోంచేయడానికి రాలేదు. నేను గుడిలో నగలెవరు తీశారని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను.
అయినా నగలు పోయిందని కంప్లైంట్ ఇచ్చింది నేనే. మీరు నాపైనే ఇన్వెస్టిగేట్ చేద్దామని వచ్చారేంటి?
చూడండి పంతులు గారు, చట్టం ముందు ఎవరైనా ఒకటే. అందుకే మీ ఇంటికి ఇన్వెస్టిగేట్ చేద్దామని వచ్చాను.
పండితుడు బాగా డబ్బులు సంపాదించాలని ఒక పథకం వేస్తాడు. ప్రతి ఇంటికి వెళ్ళి ఏదో ఒక సాకు చెప్పి డబ్బులు కాజేయాలని చూస్తాడు.
చూడు రమణయ్య, పూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చావా? లేదు పంతులు గారు, ఇంకా తీసుకురాలేదు. సరే, ఏమీ పర్వాలేదులే, ఇప్పుడే వెళ్ళి పూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకురా, తొందరేం లేదు. మీరు చాలా ఓపిక గలవారు పంతులు గారు. నేను ఇప్పుడే వెళ్ళి పూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
తను అక్కడి నుంచి వెళ్ళగానే పండితుడు మెల్లగా ఆ బీరువాను తెరిచి డబ్బులు కాజేస్తాడు. ఆ కాజేసిన డబ్బులన్నీ తన చొక్కాలో వేసుకుంటాడు.
పూజ పూర్తయింది రమణయ్య, ఇంకన్నీ శుభాలే, నేను వెళ్ళొస్తాను. చాలా మంచిది పంతులు గారు, మీరు నిజంగా చాలా గొప్పవారు. మంచిది, ఇంకేమైనా పూజలుంటే మిమ్మల్నే ఖచ్చితంగా పిలుస్తాం.
అలా తెలివిగా డబ్బులు కాజేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. డబ్బులు పోయాయని తెలుసుకున్న వాళ్ళ భార్య ఎంతో బాధతో ఇలా అంటుంది.
ఏమయ్యా, ఇంట్లో డబ్బులు బంగారము ఏమీ కనిపించడం లేదు. నేను ఇందాకే బీరువా తీసినప్పుడు చూశాను, ఆ బీరువా మొత్తం ఖాళీగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు సుజాత? బీరువా ఖాళీగా ఉండడమేంటి? అందులో బంగారం డబ్బులు ఎటుపోయాయి? నా కొడుకు నేను ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బది.
ఏం చేయాలో తెలియక బాగా బాధపడతారు. ఆ మరుసటి రోజు పంతులు వేరే ఇంటికి వెళ్తాడు.
ఒరే సీను, ముందు నువ్వు మార్కెట్కి వెళ్ళి నేను చెప్పిన సామాన్లు తీసుకురా. అప్పుడే నేను పూజ మొదలు పెడతాను.
అలాగే పంతులు గారు, నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి కావాల్సిన పూజ సామాన్లన్నీ తీసుకొస్తాను. మీరు అప్పటి వరకు ఇంట్లోనే విశ్రాంతి తీసుకోండి.
తను అక్కడి నుంచి వెళ్ళగానే పండితుడు పని చడీ చప్పుడు లేకుండా కానిస్తాడు. అలా ప్రతి ఇంట్లో ఏదో మాయామాటలు చెప్పి డబ్బులు కాజేస్తాడు.
నువ్వు తెచ్చిన ఈ పూజ సామాను ఏమాత్రమూ సరిపోదు. నా మాట విని ఇంకొన్ని సామాన్లు తీసుకురా. అలాగే పంతులు గారు, నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి మీకు కావాల్సిన పూజ సామాన్లన్నీ తీసుకొస్తాను. మీరు ఇక్కడే కూర్చోండి, నేను తొందరగా వస్తాను.
ఇంట్లో డబ్బులు పోయాయన్న విషయం తెలుసుకున్న ఊరి ప్రజలంతా పోలీస్ స్టేషన్కి వెళ్తారు.
అయ్యా పోలీస్ గారు, మా ఇంట్లో నగలు, బంగారము, డబ్బు ఏవీ కనిపించడం లేదండి. మాకు ఎప్పుడూ ఇలా జరగలేదండి. అవును సారు, మా ఇంట్లో కూడా బంగారం డబ్బు ఏమీ కనిపించడం లేదు. ఎంత వెతికినా
ఎక్కడా దొరకట్లేదు. అందుకే పోలీస్ స్టేషన్లో కేసు వేద్దామని వచ్చాము.
ఇదేంటి చాలా వింతగా ఉంది. ముగ్గురి ఇళ్లలో బంగారం డబ్బులు కనిపించకపోవడమేంటి? నాకు తెలిసి మీ చుట్టుపక్కల వాళ్ళే తీసుంటారు.
పండితుడిపై అనుమానం వచ్చి పండితుణ్ణి రచ్చబండ దగ్గరికి పిలుస్తారు.
అయ్యా పంతులు గారు, మీరు వచ్చిపోయిన తర్వాతనే మా ఇంట్లో బంగారము నగలంతా పోయాయి. నాకు మీపైనే అనుమానంగా ఉంది.
అవును పంతులు గారు, మీరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాతే మా ఇంట్లో కూడా డబ్బు బంగారము ఏమీ కనిపించడం లేదు. నాకు కూడా మీపైనే అనుమానంగా ఉంది.
అబ్బా, వీళ్ళందరికీ నాపై అనుమానం చాలానే ఉందే. ఇప్పుడు చూడు వీళ్ళకి ఎలా ఇస్తానో. ఏంటి రమణయ్య మీరు మాట్లాడేది? నేను మీ ఇంట్లో పూజలు చేయడానికి వచ్చేవాణ్ణి. మీ ఇంట్లో డబ్బులు బంగారం తీసుకువెళ్ళడానికి నేను రాలేదు. అయినా మీ మేలు కోరేవాణ్ణి. నేనెందుకు మీ ఇంట్లో డబ్బులు అన్నీ తీసుకుంటాను?
మీకు మంచి చేద్దామని చూస్తే నాపైనే నింద వేస్తారా?
నాకు చాలా బాధగా ఉందయ్యా.
మాయామాటలు చెప్పి ఆ పండితుడు అక్కడి నుంచి తప్పించుకుంటాడు.
ఏవండి, నాకెందుకు ఆ పంతులపై చాలా అనుమానంగా ఉందండి. నా మాట విని ఒక్కసారి ఆ పంతులు వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి.
నువ్వు అనుమానంగా ఉందన్నావంటే ఖచ్చితంగా ఆ పంతులే తీసుంటాడు. నేను నీ దివ్య దృష్టిని ఖచ్చితంగా నమ్ముతాను. సరే పద, మనిద్దరం ఆ పంతులు వాళ్ళ ఇంటికి వెళ్దాం. పంతులు మోసాన్ని బయట పెడదాం.
పంతులు గారిపై అనుమానం వచ్చి కృష్ణ అమ్ములు కలిసి వాళ్ళింటికి వెళ్తారు.
ఏంటమ్మా కృష్ణ, నువ్వు ఇద్దరు కలిసి మా ఇంటికి వచ్చారు, ఏదైనా విశేషమా? లేకపోతే ఏదైనా పూజలు చెయ్యాలా?
పంతులు గారు, నా దివ్య దృష్టిలో అన్నీ కనిపిస్తున్నాయి. పంతులు గారు, మీరే కదా ఆ డబ్బులు బంగారం అన్నీ దోచేసింది. నాకన్నీ తెలుసు.
పంతులు గారు, మీరు మీ తప్పొప్పుకోండి. మా భార్యకి దివ్య దృష్టి ఉంది. తను ఎప్పుడూ అబద్ధం చెప్పదు. నాకు తెలిసి ఆ గుడిలో ఉన్న నగలు కూడా మీరే దొంగలించుంటారు. మీరు మర్యాదగా మీ తప్పొప్పుకోండి.
ఆ నారాయణ పండితుడే దొంగతనం చేశాడని ఊరి ప్రజలందరికీ చెబుతుంది.
అయ్యా పెద్ద మనుషులారా, ఈ పంతులే మీ డబ్బులు బంగారంను అన్నీ దొంగలించాడు. మిమ్మల్ని పూజమత్తులో పెట్టి మీ బంగారము అన్నీ దోచేస్తున్నాడు.
లేదమ్మా, పంతులు గారు అలా చేసుండరు. పంతులు గారు చాలా మంచివారు. అతనికి అలా చెయ్యడానికి ఏ అవసరమూ లేదు. తను చాలా మంచివాడు.
అవునమ్మా, పంతులు చాలా మంచివారు. అతనికి ఏ పాపమూ తెలీదు. మీరు పంతుల్ని అలా నిందించకండి. పంతులు గారు ప్రతి ఇంటి మంచి కోరే మనిషి. ఆయనెందుకు తీస్తారు?
చూడు రమణయ్య గారు, ఈ ఆవిడ నాపై లేనిపోని నిందలన్నీ మోపుతుంది. నేనే ఆ బంగారం డబ్బులన్నీ తీశాయని చెప్తుంది.
ఈ చిక్కుబారి నుండి నన్ను ఆ దేవుడే కాపాడాలి.
తన మాట ఎవ్వరూ వినకపోవడంతో ఊరి ప్రజలందరినీ పంతులు వాళ్ళింటికి తీసుకొస్తుంది.
ఏంటమ్మా ఈ అందరినీ మా ఇంటికి తీసుకొచ్చావు? మా ఇంట్లో ఏదో బంగారం డబ్బులు అన్నీ దాచేసినట్టు. మీకు పిచ్చిగాని పట్టిందా అమ్మా? ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? ఇంతమందిని వెర్రివాళ్ళని చేస్తున్నావా?
మీరేమీ నాకు మాటల్లో మత్తు పెట్టకండి. మీ బండారమంతా ఈ కొద్దిసేపట్లో తెలిసిపోతుంది. ఇక మీ ఆటలేవీ సాగవు.
పంతుల్ని ఎంత అడిగినా చెప్పకపోయేసరికి అమ్ములు పంతులు కాజేసిన బంగారం ఎక్కడుందో తన దివ్య దృష్టితో చూస్తుంది.
అయ్యా రంగయ్య గారు, మీరు ఇక్కడ తవ్వండి, అయితేనే అన్ని నిజాలు తెలుస్తాయి.
తను దివ్య దృష్టితో చూసి ఒక చోట తవ్వుమని చెబుతుంది. అక్కడ తవ్వి చూడగా పంతులు కాజేసిన బంగారమంతా ఇంటి ముందే దొరుకుతుంది. ఆ బంగారమంతా చూసి ఊరి వాళ్ళంతా
ఎంతో ఆశ్చర్యపోతారు.
ఓరి దేవుడు, ఇవంతా నా బంగారమే, నా డబ్బే. ఇంకా చాలా బంగారం ఉంది. అయ్యయ్యో, దేవత నగలు కూడా ఉన్నాయే. పంతులు గారు, మీరు చాలా మోసం చేశారు. మా దగ్గర డబ్బు బంగారం అంతా కాజేసి మమ్మల్ని మోసం చేస్తారా? పంతులు గారు, మీరు ఇలాంటి వాళ్ళని మేము ఎప్పుడూ అనుకోలేదు. మీరు ఆఖరికి ఆ దేవత నగలు కూడా కొట్టేశారా? మీరు నిజంగా అసలు మనిషేనా? మీరందరూ నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. డబ్బు మీద ఆశతో ఇలా దొంగతనం చేశాను. ఈ ఊరికి నేను చాలా అన్యాయం చేశాను.
తన తప్పు తెలుసుకున్న పంతులు నారాయణ ఎంతో ప్రాయశ్చిత్తపడతాడు.
Hi friends, welcome to channel Pala Dabba.